Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ చింతపండు ఆనియన్ curry. సింపుల్గా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కానీ ఏదైనా ఈజీగా ట్రై చేయాలన్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. ఈ curry టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది, ఈజీగా చేసేయచ్చు. చింతపండు ఆనియన్ కర్రీని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక కడాయిని తీసుకున్నాను. కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ని కూడా వేస్తున్నాను. ఆయిల్ కర్రీకి సరిపడా వేసుకోండి. అలాగే ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో నేను పోపు దినుసులని వేస్తున్నాను. ఒక స్పూన్ జీరా వేసాను, అలాగే సగం స్పూను ఆవాలను వేసాను. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కొన్ని పల్లీలను వేస్తున్నాను. పల్లీలు కూడా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేస్తున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అలాగే కొన్ని మినప్పప్పు కూడా వేసాను. కొంచెం పల్లీలు అలాగే మినప్పప్పు లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలా ఫ్రై అయిన తర్వాతనే కర్రీకి టేస్ట్కి సరిపడా ఎండుమిరపకాయలను వేయాలి. ఎండుమిరపకాయలు మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. ఇందులో ఎండు కారం వేయం కాబట్టి ఎండుమిరపకాయలే వేస్తాం కాబట్టి తినే స్పైసీని బట్టి ఎండుమిరపకాయలను తీసుకుంటే సరిపోతుంది. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసాను. సాల్ట్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టిన ఆనియన్స్ని వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఇలా చిన్న ముక్కలు అయినా సరే లేదంటే ఇలా నిలువుగా అయినా కట్ చేసి తీసుకోవచ్చు. ఆనియన్స్ వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి ఇందులో నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేస్తున్నాను. ముందుగానే పోపులో కొద్దిగా వేసి తీసుకున్నాం కదా, అది చూసుకొని ఎంత పడుతుందో అంత చెక్ చేసి సాల్ట్ని వేసి ఒక 2-3 నిమిషాలు అయితే ఫ్రై చేయాలి ఆనియన్ని. అలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి ఇందులో కర్రీకి సరిపడా పసుపుని వేస్తున్నాను. సగం స్పూన్ పసుపుని కూడా వేసి అల్లం వెల్లిపాయ పచ్చివాసన రాకుండా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి మూతను పెట్టి ఉడికించండి. ఒక 2-3 నిమిషాలు. ఇలా 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత మరి ఒకసారి కలిపి ముందుగానే కొద్దిగా చింతపండు నానబెట్టి తీసుకున్నాను. ఇలా చింతపండుని curry వండే ముందే నానబెట్టి తీసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగానే నానబెట్టి తీసుకున్నాను. ఆ నానబెట్టిన చింతపండుని ఈ కర్రీలోకి వేసి కర్రీకి బాగా పట్టేలాగా కలిపి తీసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
వాటర్ని యాడ్ చేసిన తర్వాత curry కొంచెం ఉడికేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. వీడియోలో చూపిస్తున్న విధంగా curry ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక స్పూను జీలకర్ర మెంతుల పౌడర్ని వేస్తున్నాను. జీలకర్ర మెంతుల పౌడర్ వేసిన తర్వాత అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ని కూడా వేస్తున్నాను. ఇవి కర్రీలో బాగా ఉడికేంత వరకు, అలాగే మనం వేసిన వాటర్ కూడా ఇంకి ఇలా curry దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించాలి. మూతను పెట్టి మధ్యలో ఒకసారి అడుగంటకుండా కర్రీని కలిపి తీసుకోండి. ఈ వాటర్ కంటెంట్ అంతా పోయి వీడియోలో చూపిస్తున్న విధంగా curry ఇలా దగ్గరికి అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కర్రీని అన్నంలోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి తిన్నారంటే మర్చిపోరు. ఈ చింతపండు ఆనియన్ curry ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, నచ్చుతుంది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.